పాశుపతాస్త్రం ఈ మాట మనం అందరం వింటూనే ఉంటాం. అసలు ఈ పాశుపతాస్త్రం అంటే ఏమిటి? ఇది ఎవరు సంపాదించారు? దీన్ని ఎలా సంపాదించారు? దీనికి కురుక్షేత్రానికి సంబంధం ఏంటి? ఒక కురుక్షేత్రంలోనే ఈ పాశుపతాస్త్రం అనే మాట వస్తుంది. ఇంతకీ కురుక్షేత్రంలో పాశుపతాస్త్రం వాడారా లేదా? ఎన్నో సందేహాలు ఉంటుంటాయి. కురుక్షేత్రం గురించి చదివితే ఎన్నో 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 విశేషాలు మనకు కనబడుతూ ఉంటాయి. ఎన్నో మర్మాలు, సూక్ష్మాలు, ధర్మాలు అన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. సరే, ఇక పాశుపతాస్త్రం గురించి వినాలంటే ఈ పాశుపతాస్త్రం పరమేశ్వరుని మెప్పించి ఆయన పరీక్షలో గెలిచి అర్జునుడు అంటే పాండవ మధ్యముడు, వీరుడు, సవ్యసాచి ఆయనటువంటి అర్జునుడు ఈ పాశుపతాస్త్రాన్ని పొందాడు. మనకి విజయవాడలో చెప్పుకుంటాం కదా కనకదుర్గమ్మ గుడి, ఆ పర్వతమే ఇంద్రకీలాద్రి పర్వతం. ఆ ఇంద్రకీలాద్రి పర్వతం పైన మోకాలి మీద నిలబడి కఠోరమైన తపస్సు చేసి అర్జునుడు ఈ పాశుపతాస్త్రం సంపాదించాడు. అయితే దీని వెనకాల ఒక కథా కమంబిష ఉంది. ఆ కథ ఏంటంటే, ఈ పాశుపతాస్త్రం కోసం అత్యంత శక్తివంతమైన పాశుపతాస్త్రం గురించి ఈ తెలుసుకున్నటువంటి అర్జునుడు, ఆయన ఎన్నో అస్త్రాలు ఉన్నాయి, బ్రహ్మాస్త్రం, వాయువ్యాస్త్రం, అగ్నేస్త్రం. అయితే వీటన్నిటికన్నా చాలా శక్తివంతమైన, మొత్తం అస్త్రాలన్నింటిలోనూ శక్తివంతమైనది ఏదైనా ఉంది అంటే అది పాశుపతాస్త్రమే. అత్యంత విధ్వంసకరమైన అస్త్రం ఏదైనా ఉంటే అది పాశుపతాస్త్రమే. పాశుపతాస్త్రాన్ని సంపాదించి ప్రయోగిస్తే మొత్తం ఈ సృష్టి అంతా మాడి మసైపోతుంది, ఆ పరమేశ్వరుడు లయమైపోతుంది. అంతటి శక్తి ఉన్నది పరమేశ్వరుడు అనుగ్రహమైనటువంటి పాశుపతాస్త్రం. సరే, అర్జునుడు ఏం చేశాడంటే ఈ కురుక్షేత్రం జరగబోతోంది అని చెప్పేసి ఈ అస్త్రాల కోసం తపస్సు చేసి సంపాదిస్తున్న సమయంలో ఇంద్రకీలాద్రి పర్వతంపై ఆయన ఆ మోకాలిపై నిలబడి, అంటే ఒంటికాలిపై నిలబడి కఠోరమైనటువంటి ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. చేస్తుంటే మొత్తం ఈ విశ్వమంతా కంపిస్తుంది, అన్ని లోకాలు కంపిస్తాయి. ఇంద్రుడికి ఒక భయం పట్టుకుంది. ఎందుకంటే ఇంద్రుడికి ఎవరు ఏం తపస్సు చేసినా అది భంగం పరచబోతే తన స్వర్గాధిపత్యం, తన పదవి ఏమైపోతుంది అనేది ఒక భయం ఇంద్రుడిలో ఉండేది. దాంతో ఏం చేశాడంటే అర్జునుడి యొక్క ఇక్కడ ఈ సిచ్యువేషన్లో ఇంద్రకీలాద్రిపై తపస్సు చేసుకుంటున్న అర్జునుడిని ఆ తపస్సు భంగపరచాలని ఒక ప్రణాళిక చేసి మూకాసురుడు అనే ఒక రాక్షసుడిని ఈ అర్జునుడి తపస్సు భంగం చేయడానికి వినియోగిద్దాం అనుకున్నాడు. చెప్పాడు, ఈ రకంగా అర్జునుడు పలానా ఇంద్రకీలాద్రి పర్వతం పైన తపస్సు చేసుకుంటున్నాడు, నువ్వు వెళ్ళి దాన్ని భంగపరచు, లేదంటే ప్రమాదం అని చెప్పాడు. సరే, ఆ మూకాసురుడు ఏం చేశాడు, ఒక పందిలా మారిపోయి ఆ మూకాసురుడు ఈ అర్జునుడు ఎక్కడైతే తపస్సు చేస్తున్నాడో అక్కడికి వెళ్ళి అతన్ని యొక్క తపస్సు భంగపరచాలని సంకల్పించాడు. అక్కడికి వెళ్ళాడు, ఈ పంది రూపంలో వెళ్ళాడు. వెళ్తే ఇక్కడ ఏం జరిగిందో ఒక అద్భుతం. పరమేశ్వరుడు కూడా ఒక లీలా వినోదం. ఆయన పరమేశ్వరుడు అంటేనే ఆయన ఒక ఎన్నో లీలలు, ఎన్నో మహిమలు, ఎన్నో విభూతులు. ఆ పరమేశ్వరుడు ఏంటంటే ఒక కిరాతకుడు. అంటే కిరాతకుడు అంటే మనకి ఒక వేటగాడు.
ఆ వేటగాడి రూపంలో వచ్చి ఈ ఎవరైతే ఈ అర్జునుడిని భంగపరచడానికి, తపస్సు భంగపరచడానికి పంది రూపంలో వచ్చాడు కదా మూకాసురుడు, ఆ దాని మీద ఈ కిరాతక రూపంలో ఉన్నటువంటి వేటగాడి రూపంలో పరమేశ్వరుడు ఒక బాణం విడిచిపెట్టాడు. అదే టైంలో అర్జునుడు కూడా వీరుడు కాబట్టి తను కూడా ఒక బాణం విడిచిపెట్టాడు. ఆ పంది చచ్చిపోయింది. ఆ పంది రూపంలో మూకాసురుడు చచ్చిపోయాడు. మనకు అక్కడ పంది శరీరం, అక్కడ పంది దేహం అక్కడ పడి ఉంది. ఆ సమయంలో అక్కడికి కిరాతకుడు వెళ్ళి, నేను కొట్టాను కాబట్టి బాణంతో దాని దెబ్బ వల్ల చచ్చిపోయింది కాబట్టి ఇది నాది అని చెప్పి పెట్టాడు. అక్కడ ఒక పంచాయతీ పెట్టాడు. అర్జునుడు వీరుడు, నా బాణం కొడితేనే ఆ పంది చచ్చిపోయింది, నీకు సంబంధం లేదు అని చెప్పి అన్నాడు ఆయన. తర్వాత ఇది నీదా నాదా అనేది మాట మాట పెరిగింది, వాదన పెరిగింది, వాదన నుంచి గొడవ పెరిగింది, గొడవ నుంచి యుద్ధంలోకి వచ్చింది. సరే నువ్వో నేను అమీతుమీ తేల్చుకుందాం అని చెప్పి పరమేశ్వరుడు కూడా, ఎంత పరమేశ్వరుడు లేరు అంటే అర్జునుడి యొక్క పరాక్రమాన్ని చూడడం కోసం ఆయన యుద్ధం మొదలుపెట్టాడు. ఇంకే పరమేశ్వరుడే గెలుస్తాడు కదా. ఆ అర్జునుడికి వాళ్ళిద్దరి మధ్య గాండీవంతో ఈ ధనుర్బాణాలు వేసుకుంటూ ఒకరితో ఒకరు యుద్ధం, తర్వాత అనేక ఆయుధాలతో యుద్ధం, తర్వాత చేతులతో ముష్టిగతాలతో, అలా చెట్లు కొమ్మలతో అలా యుద్ధం జరుగుతూనే ఉంది. నువ్వా నేనా అన్నట్టుగా జరుగుతుంది. కిరాతకుడు రూపంలో ఉన్న ఈ ఇతను కూడా పరమేశ్వరుడు ఎక్కడా తగ్గట్లేదు. ఇలా యుద్ధం కాసేపు జరిగింది. జరిగేసరికి అక్కడ ఈ అర్జునుడికే సందేహం వచ్చింది. నేను ఇంత వీరుని కదా, నన్ను ఇంతలాగా ప్రతి బాణంతో నన్ను ఇలాగా కొడుతున్నాడంటే ఈయన మామూలు మనిషి కాదు. మామూలు మనిషి అయితే ఇప్పటికి నేను ప్రయోగించిన బాణాల ధాటికి తట్టుకోలేడు, ఈయన ఎవరు ఉంటారని ఒక క్షణం ఆలోచించాడు. ఆలోచిస్తే వచ్చింది పరమేశ్వరుడు అనే విషయం అర్జునుడు అప్పటికి అర్థమైంది. అయ్యయ్యో, నేను ఎంత పని చేశాను, సాక్షాత్ పరమేశ్వరుడు గురించి పాశుపతాస్త్రం గురించి తపస్సు చేస్తూ నేను పరమేశ్వరుడితో యుద్ధం చేశానా, తప్పైంది. వెంటనే కాళ్ళ మీద పడ్డాడు. క్షమించు, నిన్ను నేను గుర్తించలేకపోయాను, వేటగాడి రూపంలో కిరాతుడి రూపంలో వచ్చావు, ఏంటి నన్ను పరీక్షించి నాకు వచ్చావు తండ్రి అని చెప్పేసి ఆ అర్జునుడు ఇదే కిరాతకుడి రూపంలో వచ్చాడు. ఇక్కడ అర్జునుడు కాబట్టి కిరాతార్జునీయం అని చెప్పి మన కవులు కూడా దీన్ని ఈ ఘట్టాన్ని అద్భుతంగా రాశారు, కిరాతార్జును అని చెప్పి. అక్కడ ఈ పరమేశ్వరుడు చాలా ఆనందపడ్డాడు వీడి పరాక్రమాన్ని చూసి. అర్జునుడు నిజమే, మొత్తం ఈ భారతంలో నువ్వే వీరుడు అన్నట్టుగా ఆయన ఆనందపడి, నీ తపస్సుకు మెచ్చాను, నీ పరాక్రమానికి మెచ్చాను, కాబట్టి నువ్వు కోరుకున్నట్టుగా పాశుపతాస్త్రం నీకు ఇస్తాను అని చెప్పేసి ఆ పాశుపత్రాన్ని వరప్రసాదంగా పరమేశ్వరుడు వరప్రసాదంగా ఇచ్చాడు. ఈయన తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అక్కడ ఇచ్చిన తర్వాత మామూలుగా కొన్ని షరతులు విధించాడు. ఎందుకంటే చాలా ఇది విధ్వంసకరమైనది. అంటే ఇప్పుడు మనకు అణుబాంబు అలా అంటామే, ఎలాగైతే ఒక బాంబు వేస్తే మొత్తం ప్రపంచం నాశనం అయిపోతుందో అటువంటి విధ్వంసకరమైనటువంటి వెపన్ ఆయుధం ఇది. ఇస్తూ అర్జున నీకు ఒక మాట చెప్తాను విను, కొన్ని నియమాలు ఉంటాయి ఈ పాశుపతాస్త్రాన్ని ఉపయోగించి. ఇది ఎట్టి పరిస్థితుల్లో సామాన్యుల మీద ప్రయోగించకూడదు, అయితే దేవతల మీద లేదంటే రాక్షసుల మీద ప్రయోగించాలి. అది కూడా నువ్వు ఎప్పుడంటే ఎప్పుడు నీకేదో కోపం వచ్చింది అని చెప్పేసి ప్రయోగించకూడదు.
అత్యవసర పరిస్థితుల్లో అయితే దేవతల మీద లేదా రాక్షసుల మీద మాత్రమే దీన్ని ప్రయోగించాలి. ఈ పాశుపత్రం ఒకసారి ప్రయోగించిన తర్వాత దీన్ని ఆపే అవసరం, ఆపే శక్తి ఇంక ఏ అస్త్రానికి లేదు. ఆఖరికి బ్రహ్మాస్త్రం లేదు, ఇంకో దానికి లేదు. కాబట్టి పాశుపతాస్త్రం ప్రయోగించడం సామాన్యమైనటువంటి వ్యక్తుల మీద. మరి అర్జునుడు మానవుడు, నరుడు, నరనారాయణ అంటాం కదా, మానవుడు. మరి ఈ పాశుపతాస్త్రం ఏంటి వచ్చింది, చాలా బలం వచ్చింది, చాలా అత్యంత శక్తివంతమైనటువంటి మొత్తం ప్రపంచంలోనే విశ్వంలోనే 14 లోకాల్లోనే అత్యంత శక్తివంతమైనటువంటి అస్త్రం ఏదైనా ఉందంటే పాశుపతాస్త్రం. సరే, ఇంతకీ ఈ పాశుపతాస్త్రం ఈ విధంగా పరమేశ్వరుడు వరప్రసాదంగా ఆయన పెట్టినటువంటి పరీక్షలో గెలిచాడు. ఇంద్రుడు ఏం చేయలేకపోయాడు, తోక ముడుచుకుని కూర్చున్నాడు, పక్కన పెట్టేద్దాం. పాశుపతాస్త్రం ఈ పరమేశ్వరుడు అనుగ్రహంగా అర్జునుడు పొందాడు. అయితే కురుక్షేత్రంలో చాలా హోరాహోరీగా జరిగింది, ధర్మయుద్ధం జరిగింది. ఆ ధర్మయుద్ధంలో ఇంతకీ కురుక్షేత్రంలో ఇంత కష్టపడి పరమేశ్వరుడితో యుద్ధం కూడా చేసి పాశుపతాస్త్రం పొందాడు కదా, దీన్ని ఉపయోగించాడా లేదంటే ఉపయోగించలేదు. ఎందుకు? దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఒక 4 కారణాలు ప్రత్యేకించి చెప్పుకుంటే కనుక దీనికి ఇది చెప్పాం కదా, దీనికి ఇది మామూలు అస్త్రం కాదు, అత్యంత శక్తివంతమైన విధ్వంసకరమైనటువంటి అస్త్రం. ఇందుకు తోడుగా పరమేశ్వరుడు ఏం చెప్పాడు అక్కడ షరతు, ఇది మామూలు మానవుల మీద, సామాన్య మానవుల మీద ఎట్టి పరిస్థితిలో వేయకూడదు అని చెప్పాడు. అందువల్ల అక్కడ కురుక్షేత్రంలో ఉన్నటువంటి ఈ మానవులే, వాళ్ళు దేవతలు కాదు, రాక్షసులు కాదు, గంధర్వులు కాదు, ఎవరు కాదు. కాబట్టి అసలు ఆయన పెట్టిన కండిషన్ బట్టే ఈయన ప్రయోగించకూడదు అర్జునుడు. అదొకటైతే, ఈ పోనీ మానవ చిత్తచాంపల్యం ఏదో చేశాడు అక్కడ ఆవేశంలో అనుకోవడం కూడా అది. ఎందుకంటే ఈ అస్త్రం వన్స్ ప్రయోగిస్తే కేవలం కౌరవుల మీదే, కౌరవ సేన మీదే ప్రయోగించడానికి లేదు. ఇది కనుక ఒకవేళ అర్జునుడు పొరబడి శివుడు మాటలు ఖాతరు చేయలేకుండా ఒకవేళ ప్రయోగించాడు అనుకుందాం, యుద్ధంలో అవసరార్థం మనం ఏదో తగ్గకూడదనే ఉద్దేశంతో, అప్పుడు ఏమవుతుంది, కౌరవ సేన వ్యతిరేక వైరిపక్షం ఉంటే కౌరవ సేన కాబట్టి స్వపక్షమైనటువంటి పాండవ యొక్క సైన్యం కూడా నాశనం అవుతుంది. దాంతోపాటు ఆ దాని యొక్క ధాటికి, ఆ విధ్వంసకరమైనటువంటి శక్తికి ఏమవుతుంది అంటే ఆ భూభాగం అలాగే సంపద చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం మసి అయిపోతుంది, బూడిద అయిపోతుంది అన్నమాట. అంత శక్తివంతమైనది, ఇంకా ఏమి ఉండదు. ఒకవేళ ఇంత ప్రయోగించి వీళ్ళ పాండవ సేనలు వీళ్ళు వాడు దానికి ఏం తెలుసు, శక్తికి నువ్వా నేనా మనమా నువ్వు తెలిసింది కదా. ఈ పాశుపత్రం అంతటి శక్తివంతమైనది. అది మొత్తం అయిపోయిన తర్వాత వీళ్ళు పాండవులు గెలిచి ఉపయోగం ఏముంది, ఇంకా రాజ్యం ఉండదు, రాజ్యంలో ప్రజలు ఉండరు, దీని ధాటికి నాశనం అయిపోతారు. కాబట్టి అదొక కారణం ముఖ్యంగా చెప్పుకోవాలి. తర్వాత ఈ అర్జున్ని కురుక్షేత్రంలో నడిపించినటువంటి ఎవరు? భగవంతుడు, భగవాన్ శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నప్పుడు ఆయన ఒకటే బోధించేవాడు, గీతోపదేశం చేశాడు మనకు భగవద్గీత అర్జునుడికి ఆ సమయంలో చెప్పాడు. తద్వారా మనకు కూడా ఇప్పుడు కూడా మనకి అది మన పవిత్ర గ్రంథం అయిపోయింది, ఎలా ఉండాలో అనేది అది చెబుతూ అర్జునుడితో, అర్జున, నువ్వు కురుక్షేత్రంలో చేసేది ధర్మయుద్ధం అయి ఉండాలి. అదే రకంగా నీ ప్రతిభా పాటవాలతో, నీ నైతిక విలువలతో చేయాలి తప్పితే నువ్వు అద్భుత శక్తులతోనూ ఇంకోటితో చేసి నువ్వు గెలిచానని విర్రవీగితే నీ నిజమైన గెలుపు కాదు. pashupatastra అంటే దైవికమైనటువంటి అస్త్రం. ఈయన స్వతహాగానే మంచి విలుకాడు, కౌశల్యం ఉన్నవాడు. అలాంటి వ్యక్తి ఈయన చెప్పడం వల్ల అది ధర్మయుద్ధం అనిపించుకుంటుంది. అప్పుడు నువ్వు అలా సంపాదిస్తే నీ సామర్థ్యం ఏంటో తెలుస్తుంది ప్రపంచానికి. ఆ రకంగా నిజమైన యుద్ధం చేయి, అప్పుడు నీకు నిజమైన విజయం వస్తుందని చెప్పి కృష్ణ భగవానుడు సూచించిన మేరకు వెళ్ళాడు. ఫస్ట్ పరమేశ్వరుడు చెప్పిన షరతులు బట్టి వెళ్ళాడు. నెక్స్ట్ ఇక్కడ తర్వాత విధి చాలా వింతది. కర్మను ఎవరూ తప్పించుకోలేరు, కర్మ చక్రంలోంచి బయటపడలేడు. అలాంటప్పుడు ఇప్పుడు భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు ఇలాంటి వీళ్ళంతా మహానుభావులు, కురుక్షేత్రానికి సంబంధించిన వాళ్ళు, శక్తిమంతులు. అటువంటి వాళ్ళ మీద ఈ పాశుపతాస్త్రం వస్తే వాళ్ళ కర్మని దాటి నువ్వు వాళ్ళు నాశనం చేసవుతుంది. వాళ్ళ కర్మానుసారం ఒక సమయం, నిర్దిష్ట సమయం వచ్చినప్పుడు వాళ్ళంతటా వాళ్ళకే మరణం వస్తుంది. ఎవరికైనా అంతే. మన కర్మ పరిపక్వత చెందినప్పుడు మన కర్మ చక్రాన్ని తప్పించుకోవడం. ఒకవేళ పాశుపతాస్త్రాన్ని ఉపయోగించి కౌరవసేనలో ఉన్నటువంటి ఇప్పుడు మనం చెప్పాం కదా, భీష్మ ద్రోణాది కర్ణులందరినీ చంపితే కనుక ఆ కర్మ చక్రానికి, విధి చక్రానికి కూడా విఘాతం కలుగుతుంది. ఈ పాశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తే నీకు ఇంత గందరగోళం ఉంటుంది. కాబట్టి ఇంకోటి ఏంటంటే దీని ఉపహారం అంటే దీనికి ఎలా నిలువరించాలి, ఒకవేళ ఉపయోగించను ఉపయోగించాడు, దాన్ని ఎలా నిలుపుదల చెయ్యాలి, దాన్ని ఎవరు నిలుపుదల చేయగలరు అంటే ఎవరు చేయలేరు. అక్కడికి అంటే ఈ పాశుపతాస్త్రాన్ని అడ్డుకునే శక్తి, ఆపే నిలువరించే శక్తి వేరే ఏ అస్త్రానికి లేదు. ఉంది. పరమేశ్వర ప్రసాద్ పాశుపతాస్త్రం కాకుండా అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రం కూడా చాలా పవర్ఫుల్. కానీ అత్యంత శక్తివంతమైనది మొత్తం అన్నింటిలో చూస్తే కనుక కేవలం పాశుపతాస్త్రమే. పరమేశ్వరుడు ఈయన యొక్క వీరత్వం, ఈయన యొక్క ధీరత్వం, ఈయన యొక్క ధర్మ నిరతి ఇవన్నీ చూడడానికి ఒక పాశుపతాస్త్రం లాంటిది అర్జునుడి దగ్గర ఉన్న నియంత్రించుకుని సంపద ప్రపంచం అంతా నాశనం కాకుండా, అంటే దీని ద్వారా ఈ పాశుపతాస్త్రం అనేది మనం ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే దీని గురించి కొన్ని విషయాలు తెలవాలి. అలాగే కూడా చూస్తే కనుక మన దగ్గర ఉన్నటువంటి శక్తిని, ఇప్పుడు కూడా మన దగ్గర ఎంతో కొంత శక్తి ఉంటుంది, ఒక పవర్ ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత సంపాదించు. ఆ శక్తిని ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా అవసరమైన చోటే వాడాలి తప్పితే అలుపుల మీద అనవసరంగా ఏదో మన కాలక్షేపానికి మన దగ్గర ఉన్నటువంటి శక్తి అంటే మనకు ఒక అధికారం కూడా అనుకోవచ్చు, ఉంది కదా అని చెప్పేసి. ఇప్పుడు మిలిటరీలో పనిచేసే సైనికులు ఉంటారు, వాళ్ళ దగ్గర గన్లు ఉంటాయని రోడ్డు మీదకి వచ్చి టక్ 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 పేల్చేయకూడదు కదా శక్తి. కాబట్టి దానికి ఒక యుద్ధానికి కొన్ని నియమాలు ఉన్నట్టుగానే మనకు అస్త్రాలు ఆయుధాలు కూడా కొన్ని నియమాలకు లోబడే మనం ఉపయోగించాలి. ఎంతటి వీరుడైనా కూడా విజ్ఞత అంటే ఇప్పుడు మాట్లాడుకునే విషయం ఇందాక చెప్పినట్టు పాశుపతాస్త్రం పరమేశ్వరుడి అనుగ్రహం, ఈయన తప ఫలితం అయినప్పటికీ దాన్ని ఆయన వాడలేదు అర్జునుడు. తన వివేకాన్ని, తన ధర్మ నీతిని, ధర్మ బుద్ధిని, యుద్ధ నీతిని కూడా ఆ మన అర్జునుడు వాడి ఆ పాశుపతాస్త్రాన్ని, అంత శక్తివంతమైన పాశుపతాస్త్రాన్ని తన దగ్గర అలా దాచిపెట్టాడు తప్పితే ఎవరి మీద, సామాన్యుల మీద పరమేశ్వరుడే చెప్పాడు. సామాన్యుల మీద, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అని అంటారు కానీ అలాగే ఈ పిచ్చుక మీద కాదు, సామాన్యుల మీద పాశుపతాస్త్రం కూడా వేయకూడదు. ఇది శాస్త్రం రాలేదు కానీ రామాయణాన్ని బట్టి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఒక సామెత వచ్చింది. కానీ నిజంగా చెప్పాలంటే చేతిలో ఉన్నప్పటికీ చేతులు కట్టేసుకుని అస్సలు వాడకుండా ప్రపంచ శ్రేయస్సు, విశ్వ శ్రేయస్సు, విశ్వ మానవ శ్రేయస్సు కోరి అర్జునుడు ఆ రోజు అది వాడలేదు. అయితే పరమేశ్వరుడు అర్జునుడిని అనుగ్రహించాడు ఒక అస్త్రంతో. తన దగ్గర ఉన్నటువంటి అత్యంత శక్తివంతమైన అస్త్రాన్ని ఈయన వరప్రసాదంగా పొందాడు. అర్జునుడు మహావీరుడు, ఆ ధర్మాన్ని నిలబెట్టాడు. అందుకే కృష్ణ భగవానుడు ఆయనకు సారథిగా నిలబెట్టాడు. అర్జునుడు మామూలు మనిషి అయితే పరమేశ్వరుడు ఎలా అనుగ్రహిస్తాడు, కృష్ణ భగవానుడు ఎలా మార్గదర్శనం వహిస్తాడు? కురుక్షేత్రంలో ధర్మంగా యుద్ధం చేసి పాండవుల మధ్యవర్తుడిగా ఉండి వీరుడుగా ఈ భారతంలోనూ ఒక వీరుడి పేరు చెప్పంటే మొట్టమొదటి చాలామంది కూడా అర్జునుడి పేరు ఆ రకంగా నిలబడిపోయాడు. ఏ రకంగా చూసినా కూడా ధర్మాన్ని సాధ్యమైనంత వరకు 100% ఆయన పాండవులు అందరూ చేశారు. అందుకే పాండవులు చేసిన ధర్మయుద్ధం కాబట్టి పాండవుల వైపు ధర్మం ఉంది కాబట్టి ధర్మం ఉన్న వైపు కృష్ణ భగవానుడు ఉన్నాడు, అలాగే ఈ పరమేశ్వరుడు ఉన్నాడు అనుకోవచ్చు అనమాట. ధర్మం ఉన్న వైపు పరమేశ్వరుడు కూడా ఉంటాడడానికి ఇది ఒక ఈ కథ, అంటే ఈ పాశుపతాస్త్రం యొక్క ఇది చెప్పుకోవచ్చు. అలాగే మన దగ్గర ఉన్నటువంటి మానవ మన దగ్గర ఇది పరమేశ్వరుడు ఈ రకం చెప్తే మన మీద ఉన్నటువంటి అధికారమో శక్తో పదవో ఇవన్నీ కూడా సామాన్యుల మీద, అల్పుల మీద మనం ఎప్పుడు చేయకూడదనే విషయం ఈ పాశుపతాస్త్ర దీని నుంచి, ఈ కిరాతార్జున ఈ కథనం నుంచి మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఓం జై శ్రీకృష్ణ.